హాయ్ అండి, ఈరోజు నేను వంకాయ మామిడికాయ కర్రీ చేస్తున్నాను చూడండి. వెలిగించుకుని బండి పెట్టుకోవాలి. బండి హీట్ అయింది, ఆయిల్ పోస్తున్నా. ఆయిల్ వేడైంది, ఆవాలు జీలకర్ర వేస్తున్నా. తర్వాత కరివేపాకు పోయినాయి. ఇప్పుడు ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయ వేయించుకోవాలి ఇలాగా. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుని మూత పెట్టుకోవాలి. కొద్దిసేపు అలా ఉంచాలి. ఒకసారి మూత తీసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఇలాగ ఈ మగ్గేలాగా వంకాయ మామిడికాయ కట్ చేసుకుంటాను నేను. వంకాయలు కట్ చేసుకుని వాటర్లో కొంచెం ఈ ముక్కలు వేసుకుంటాను కదా, కొంచెం ఉప్పు వేసాను. ఇప్పుడు వంకాయలు కట్ చేస్తున్నాను. వంకాయలు చాలా బాగున్నాయి. నేను గుత్తి వంకాయ కింద తెచ్చుకున్నాను, కానీ మా ఇంట్లో వంకాయ మామిడికాయ వండున్నారని మళ్ళీ ఇలా వండుతున్నాను. ఇంత కూడా వేసేసుకోవచ్చు. చిన్న వంకాయలు అన్నీ చాలా బాగున్నాయి, ఎక్కడ పుచ్చులు లేవు, వంకాయ కూడా బాగాలేదు. అన్నీ మంచిగా ఉన్నాయి వంకాయలు అన్నీ. వంకాయలు అన్నీ ఇలా మంచిగా కడుక్కోవాలి. వంకాయ ముక్కలన్నీ మూత తీసుకోవాలి. ఆనియన్ అంతా వేగినాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి ఇందులోనే. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ వంకాయ ముక్కలు మళ్ళీ ఒకసారి కడుక్కొని మంచి వాటర్ పోసుకుంటే నేను వాటర్ తీసి మళ్ళీ ఒకసారి కొన్ని వాటర్ పోసుకుని కడుక్కుంటే శుభ్రంగా ఉంటాయి. ఇవి కొంచెం వేగాలి. మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వేగిపోయింది ఆనియన్. ఇప్పుడు వంకాయ ముక్కలన్నీ ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకోవాలి, అంటే సాల్ట్. పసుపు వేసాక మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి ఈ మగ్గేంత వరకుని. అది అలా మగ్గుతుంది. నేను ఇలాగ మామిడికాయలు అంతా కట్ చేసుకుంటున్నాను. ఇలాగా మామిడికాయ తురుము తీసేసుకుని పైన తోలంతా తీసేసాను. తర్వాత ఇవన్నీ కట్ చేసుకుంటున్నాను ముక్కలు ముక్కల కింద. ఇలా ముక్కలు వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది అది. ఇప్పుడు మూత తీసుకోవాలి. మంచిగా మగ్గిపోయినాయి అన్నీ చూడండి.
ఇప్పుడు ఇందులో కారం కూడా వేసుకోవాలి. సో ఉప్పు ఇందాక వేసాను కదా, ఇప్పుడు కారం వేస్తున్నాను. తగినంత కారం రెండు స్పూన్లు వేసాను నేను. కలుపుకోవాలి మంచిగా, కొంచెం వేయించుకోవాలి కలుపుకొని. ఇందులో ధనియాల పొడి అవన్నీ ఏం అవసరం లేదు, మామిడికాయ వేస్తున్నాం కదా. ఈ వంకాయ మామిడికాయ కర్రీలోకి ఓన్లీ ఫస్ట్ వేసుకున్న పోపు దినుసులు, ఇంకేం అవసరం లేదు. అంతలా వేగింది కదా, ఉప్పు కారం వేసాకనే కొంచెం వాటర్ పోసుకుని ఉడికించుకోవాలి. ముక్క ములిగేలాగా వాటర్ పోసుకోవాలి, వంకాయ ముక్క ములిగేలాగా. ఇదంతా ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉడికి మధ్యలో ఒకసారి తీసి మళ్ళీ మామిడికాయ ముక్కలు వేస్తాను. ఇప్పుడు మూత తీస్తున్నాను. ఇలా ఉడికిపోయింది కదా, ఇప్పుడు మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. నేను మామిడికాయ వీడియోలో చూపించింది అంతా వేయలేదు, సగం వేస్తున్నాను, ఎందుకంటే చాలా పుల్లగా ఉంది అది. సగం వేస్తే సరిపోద్ది. మళ్ళీ మంచిగా ఇలా కలుపుకోవాలి. మామిడికాయ ముక్కలు వేసి అంతానే కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఉడికేంతవరకు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత తీసుకుని చూసుకోవాలి. చూసారా, మంచిగా ఉడికిపోయినాయి మామిడికాయ ముక్కలు కూడా ఉడికిపోయినాయి. ఇగో మెత్తగా అయిపోయినాయి మామిడికాయ ముక్కలు కూడా. ఐదు నిమిషాలు ఉంచుకుని ఆపేసుకోవడమే. స్టవ్ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకొని ఆపేసుకోవడమే. స్టవ్ ఆపేసాను కదా, ఇప్పుడు డిష్లోకి తీసేసుకోవాలి కర్రీ. ఇలా గ్రేవీగా ఉంటేనే బాగుంటుంది కర్రీ, మంచిగా ఉంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే వంకాయ మామిడికాయ కర్రీ రెడీ.